హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు సండే కదా, సో పనులన్నీ అయిపోయాక hair వాష్ అయితే చేశాను అనమాట. ఈ వీడియోలో నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, సో నాకు నా హ్యాబిట్ అయితే మీకు ఎంతమందికి ఉంది, ఇది కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా కోల్డ్ కాఫ్ వస్తూ ఉంటుంది, హెయిర్లో డాండ్రఫ్ ఎక్కువ వస్తూ ఉంటుంది, hair లాస్ అవుతూ ఉంటుంది కదా. సో అందుకనైతే నేను ఏం చేస్తానంటే, hair వాష్ చేసిన తర్వాత ఇలా నీట్గా క్లాత్ కట్టేసుకొని కొంచెం నీరుని పీల్చేసినాక నీట్గా ఇలా చిక్కులు అయితే తీసేసుకుంటాను. నీట్గా చిక్కులన్నీ తీసేసుకున్న తర్వాత హెయిర్కి మంచిగా పొగ పడతాను అనమాట. సాంబ్రాణి అయితే పడతాను. నార్మల్గా చిన్నప్పుడు పిల్లలకి పడతా ఉంటారు కదా, మా అమ్మ చేసేదనమాట అలాగా. సో నేను వీక్లీ వన్స్ టైం అయితే hair వాష్ చేసినప్పుడు నీట్గా ఇలా పొగ అయితే పడతానమాట. విలేజ్లో అయితే మంచిగా నిప్పుల పొడి మీద సాంబ్రాణి పౌడర్ అన్నీ వేస్తూ ఉంటారు. సో సిటీలో ఏంటంటే అవైలబుల్గా ఉండదు కదా. సో అందుకనేసి అయితే నేనేం చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. ఈ విధంగా నేను సాంబ్రాణి పౌడర్ అండి, ఇది డీమార్ట్లో తెచ్చుకున్నాను అనమాట. మనం దేవుడికి ఇంట్లో పొగ పెట్టడానికి అలా తెస్తాం కదా. సో నీట్గా మంచి ఫ్లేవర్స్తో ఉండేటటువంటి ఇలాంటి దొరుకుతుంది. సో నేను ఇలాంటిది ఒకటి తీసుకునేసి ఇలా వెలిగించేసేసుకుంటాను అనమాట. సో వెలిగిగానే చూసారా పొగ ఎలా వస్తుందో నీట్గా చక్కగా. ఇప్పుడు దీంతో నా హెయిర్కి మొత్తం పొగ అయితే పడతానండి. ఏమైనా దగ్గు కానీ ఏమైనా తుమ్ములు ఏమన్నా ఉన్నా జలుబున్నా పోతుంది. అలాగే hair మంచిగా స్మెల్లీగా మంచిగా ఉంటాయి, డాండ్రఫ్ hair ప్రాబ్లమ్స్ ఉండవు అనేది నా ఫీలింగ్ అనమాట. సో అప్పుడప్పుడు ఇలా ఓపిగ్గా అయితే పడతా ఉంటాను. hair మంచి స్మెల్ వస్తుంది. మీకెందరికీ ఈ అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన hair అనేది మంచిగా స్మెల్గా అదొక ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఇలా నీట్గా మొత్తం హెయిర్కి అయితే బాగా పొగ పడతాను నేను. దానివల్ల నాకు ఆ రోజంతా కొంచెం ఏదో యాక్టివ్నెస్గా కొంచెం బాగుంటుందన్నమాట. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెయిర్ కేర్ టిప్స్ కోసం అలాగే మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో చూసారా, hair ఆల్మోస్ట్ ఆరిపోయింది. మా పాప వచ్చి మధ్యలో తొంగి తొంగి చూసిపోతూ ఉంది. నీట్గా పొగ అయితే పట్టానమాట. సో నేను hair కటింగ్ చేయడం వల్ల నా లెంత్ అయితే వాల్యూమ్ తగ్గిపోయింది, లేకపోతే నాకు చాలా ఒత్తుగా ఉండేది hair. ఈ మధ్య రాలిపోతుంది. సో కేర్ అయితే తీసుకోవాలి. అలాంటి టిప్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. Thank you for watching. Bye.